ప్రజా సమస్యల పరిష్కారం దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. తిరుపతిలో దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న శెట్టిపల్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. శ్రీ సిటీలో రెండవ దఫా భూ కేటాయింపు రెండు వేల ఐదు వందల ఎకరాలకు కలెక్టర్ జేసీ కృషి చేస్తున్నారని తెలిపారు. అనంతరం తిరుపతిలో టీడీఆర్ బ్యాన్లపై చర్యలు తీసుకుంటామని మంత్రి చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా తిరుపతి టూరిజం హబ్గా చేసేందుకు సీఎం సహకారం పూర్తిగా ఉంటుందని తెలిపారు.
తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మా ఎమ్మెల్యేలందరూ, అలాగే గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా కమిషనర్ గారు, ఇతర అధికారిని అధికారులు అందరూ కూడా తిరుపతి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి, అలాగే గ్రీవెన్స్ పైన, అలాగే రాబోయే సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా ఈరోజు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే గతంలో వచ్చిన గ్రీవెన్స్ అన్నింటిపైన కూడా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా తీసుకుని ఏదైతే చేయలేని అన్నీ కూడా అందరికి కూడా తెలియజేసి చేయగలిగిన ఏదైతే టైం లైన్లో పెట్టి చేస్తా ఉన్నామో దానిపైన అధ్యయనం చేయడం జరిగింది. ముఖ్యంగా రెవెన్యూ ఇష్యూస్ అవ్వచ్చు, రెవెన్యూ సదస్సులకు వచ్చినటువంటి ఇష్యూస్ అవ్వచ్చు, రీసర్వే, పీజీఆర్ఎస్ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే హెచ్ఆర్ మినిస్టర్ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారో, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అలాగే జిల్లా స్థాయి అధికారిని అధికారులు ఎప్పుడు రివ్యూ పెట్టి పీజీఆర్ఎస్ అనేది చాలా ఎక్కువగా ఉంది, గత పరిపాలకులు చేసినటువంటి కొన్ని తప్పుల విషయాల మూలంగా ఉంది కాబట్టి దానివైపు దానిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. అవన్నీ కూడా రిజాల్వింగ్ వైపు వస్తూ ఒక మంచి ఆదర్శమైన పరిపాలన ఇచ్చే దిశగా ముందుకు వెళ్తాను. ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందితేనే భావితరాలకి ఒక మంచి పునాది వేసిన వాళ్ళం అవుతామని చెప్పే లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం ముందు పనిచేస్తాం. అందుకనే మనకి ఈ ప్రభుత్వం యొక్క గ్రోత్ రేట్ ఈ దేశంలోనే రెండో స్థానంలో ఉంది అంటే ఎంతో హర్షించదగ్గ విషయం. దానికి నిజంగా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నేను ఒక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.